నేషనల్ తెలుగు మీడియా సూర్యాపేట జిల్లా. భారీ వర్షాల నేపథ్యంలో ఈ నెల పద్నాలుగున సూర్యాపేట జిల్లావ్యాప్తంగా పాఠశాలలకు సెలవు ప్రకటిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ ఒక ప్రకటనలో తెలిపారు. గురువారం కూడా జిల్లాలో భారీ, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని, అందువల్ల జిల్లాలోని అన్ని పాఠశాలల యాజమాన్యాలు గురువారం పాఠశాలలకు సెలవు పాటించాలని ఆయన ఆదేశించారు. ఒకవేళ అలా కాదని ఎవరైనా యాజమాన్యాలు పాఠశాలలు నడిపించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జారీ చేసిన వారు జిల్లా పౌర సంబంధాల అధికారి, సూర్యాపేట.